Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? మేము ఈ కొండను చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము పెంచలకోనలో ఉన్నామని. ఇవన్నీ స్టే చేయడానికి రూమ్స్ అన్నమాట. ఆ ఘాటు పెంచల స్వామి కొండపై నుంచి పడ్డప్పుడు పడ్డ ఘాటు అంటండి. చాలా పెద్ద గాలులు వస్తున్నాయి పెంచలకోనలో. ఇది రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వినాయకుడు, సరస్వతి దేవి, అందరి దేవుళ్ళు అక్కడక్కడ ఉంటారు. ఇంక ఇక్కడ రోజా పూల చెట్లు, మల్లెపూల చెట్లు, అన్ని ఫ్లవర్స్ చెట్లు ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ శివుడిది ఒకటి విగ్రహం ఉంటుందండి వాటర్లో. అక్కడ కాయిన్స్ వేస్తే కోరికలు నెరవేరుతాయి అన్నమాట. ఏదైనా కోరుకొని వేసినప్పుడు అస్సలు పడనే పడదు, ఏం కోరుకోకుండా వేసినప్పుడు పడుతుంది. నాకు చాలా సార్లు అయింది అట్లా. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూడండి, మీకు కొంచెం రిలాక్స్డ్గా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది.
తల్లి ఉన్నాయి తల్లి తామర పూలు.
ఆ, అయితే
బా శివుడు తల్లి
మనం శివుడిని కొలవంగానే ఏదో కొంచెం ప్రశాంతత ఉంటుంది మన శివుడి దగ్గర.
కోసుకోవచ్చా?
అక్కడ పూలు అసలు తెంపకూడదండి. తెంపి నేను మళ్ళీ శివుడి దగ్గర పెట్టేసి వెళ్ళిపోయాను.
చూపి.
ఆ రూపాయి ఊరు అవుతుంది నా చిల్లర డాడీ కాదు
నైస్. పాప
పిల్లలు తల్లి ఇద్దరు మాకు నువ్వు కూడా ఎద్దురా.
ఏంటి తల్లి ఏమేస్తా?
ఇది ఎట్ట జోబులు పెట్టుకుంటాయా?
ఏం కాదులేమే, నేను పెట్టుకుంటా అట్లా ఒకట్లే. వావ్, ఏమో ఏంది లోతుంది, నీళ్ళు లేవేమో.
అరే అన్ని డబ్బులన్నీ చూడట కాయిన్ ఇక్కడ కొనిచ్చుకున్నా, ఏమన్నా కొనిచ్చుకుంటేనా? ఏడేమున్నాయా లోపల ఉంటాయి అన్ని.
అమ్మ తల్లే,
నెమళ్ళు ఉండే ఎందుకు ఉండి ఎట్ట పోయినాయి ఉండాలేమమ్మా.
చూసుకుంటారా నువ్వు? తల్లి ఏం గుడి తల్లి ఇది?
రాజరాజేశ్వరి.
ఈ పల్లెరు వెళ్ళకపోకండి.
మరి ఇటు చెప్పింది నిజమైందే. నువ్వు మాట్లాడలేదు.
దా ఏం కద్దా ఏం కద్దా దా ఇటు నేను పట్టుకుంటా ఇటు. అట్లా పట్టుకో. గోశాల
లక్ష్మి
వెళ్ళొద్దు, డబ్బులు పడుతున్నాయి చూడు.
వెనక తిరగ వీడియోలో
శ్రీ లాగ్ వ్లాగ్ చేస్తున్నాడు, వ్లాగ్ చూడే నడుస్తా.
ఈ my Baahubali walking అని చెప్పి అనకూడదు తల్లి.
ఇదే ఫ్రెండ్స్.
వీడు తినేవాడు ఉన్నాడు. వీడికి నేను కూడా మానేసి పోయిందా?
అమ్మో నా కొడుకు గురించి ఏమంటున్నా మీ అత్త? ఎప్పుడు అటు పొగుడుకోకూడదు, చూడాలి. రేణుకాని శ్రీహరి పొగుడుకుంటుంటావు నువ్వు.
దారి లేదు ఇట్లా.
తల్లిదండ్రుల కన్నా తల్లి తల్లిదండ్రుల దృష్టి ఎక్కువ. ఇది దారులేదంట సంకనాహం
దృష్టి ఏముందిలే కానీ తిట్టకూడదు.
దారి లేదా?
లేదంట.
మల్లెపూలు కోసుకురా కొండ్రా పోయిరండా.
వద్దు, దేవుడు కాడు అట్టకు.
లేవు.
తీస్తున్నా.
మేమిద్దరు మంచి పడుతున్నామా
బా చూడు మా పామును.
ఏడా నువ్వు దండం పెట్టుకోవాల్సింది.
మా నాయన నాకు భయం అసలు అది చూస్తేనే.
మంచిది నాయన, రా నాయన.
నాకు అది చూస్తేనే నాకు ఎట్లా ఉంటుంది మళ్ళీ.
అనకూడదు నాకు పక్క.
అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా బైరాగుల కోనకి వెళ్ళామండి. ఇది బైరాగుల కోనలో ఉండే లక్ష్మీనరసింహస్వామి గుడి అన్నమాట.
ఇప్పుడు కన్నా పిల్లలు ఎట అయ్యో బుడ్డ పిల్లలు, చిన్న పిల్లలు, అయ్యో పక్కలో వీళ్ళు తాళం వేసేస్తారు.
ఈ వాగు ద్వారా నడుస్తూ పోతేనే పైన నుంచి పడే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తామండి. ఇక్కడ వాటర్ చాలా ప్యూర్ ఉంటాయి, అంటే కింద ఉండే మట్టి అంతా కనిపిస్తుంది. మేము ఫస్ట్ చాలా ప్యూర్గా బాగా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి అనుకున్నాం, కానీ తీరా చూస్తే అక్కడ కోతులు కూడా స్నానం చేస్తున్నాయి. అసలు అసలు మాకైతే ఎందుకు అట్లా అయిపోయింది.
ఉన్నాయంట.
ఇంకా అవి భలే ఆడుకుంటున్నాయండి ఆ వాటర్లోనే మునిగి. దాంట్లోనే మేము మునిగాము, అవి ఎప్పటి నుంచో మునుగుతున్నట్టున్నాయి అదే వాటర్లో. అసలు చూడండి లాస్ట్ వరకు ఈ వీడియోని, అవి భలే ఆడుకుంటున్నాయి అసలు. రైనీ సీజన్లో అయితే ఈ వాగుల నిండా వాటర్ ఉంటాయండి, చాలా బాగా ప్రవహిస్తూ ఉంటాయి, సౌండ్ వస్తూ చాలా బాగుంటుంది అసలు. ఈ కొండపైకి మెయిన్ వాటర్ ఫాల్ ఎక్కడి నుంచి వస్తుంది అని చూడ్డానికి వెళ్ళిన వాళ్ళు కొంతమందే అంట, వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదు అని కూడా అంటుంటారు. చాలామంది వెళ్ళారండి మేము ఉన్నప్పుడే, అది వీడియో తీయలేదు నేను.
వస్తున్నారు.
మేము వెళ్ళింది జస్ట్ బేస్ వరకేనండి,
ఆహా,
చిన్న క్యారేజ్, అదో క్యారేజ్ ఒకటే ఉంది.
అంటే మొత్తం కింద పడిపోయాక నేల మీద ఉంటుంది చూడండి, అక్కడికి వరకే మేము వెళ్ళాము.
మన ఏం పోతుంది.
అవును
దానిపైన కొండలు ఎక్కుతూ ఎక్కుతూ ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. మేమైతే అంత రిస్క్ చేయలేదు.
తల్లి, నీళ్ళు చేయబెట్టు.
వాడు కాళ్ళు అసలు చేయి పెట్టరక్క,
మునగవు నువ్వా తల్లి?
ప్యూర్గా
చేపలు
బట్టలు
కానీ
స్లో మోషన్లో ఇది క్లియర్గా ఉంటుందేమో.
స్లో మోషన్ అండి.
ఆ ఫిషెస్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. వాటికి ఫుడ్ సరిగా లేనట్టుంది. మేము దిగితే మమ్మల్ని అసలు కుట్టి కుట్టి చంపేస్తున్నాయి, అసలు కొరుకుతున్నాయి అవి, బాగా తెలుస్తుంది బాడీకి
చేపలు పడుతున్నాయి అక్క నీకు నువ్వు మళ్ళీ అవునా?
హలో, క్లియర్గా కనపడుతుంది.
అసలు.
ఏం అడిగా?
ఇంకా మా దగ్గర కూడా ఫుడ్ లేదండి వేయటానికి.
ఒరే నీళ్ళు కదా
మా దగ్గర ఉన్న కట్టమిట్ట ఉంది, మురుకులా ఉంటాయి కదా సన్నవి, అవి వేసాము, పాపం తిన్నాయి అవి.
హలో
వాళ్ళు అటు తిరగలు కానీ అబ్బా.
ఇంకా మా తమ్ముడు స్విమ్మింగ్ బాగా చేస్తాడనమాట అండి. అన్ని రకాల స్విమ్మింగ్స్ మా నాన్న నేర్పించేశాడు వాడికి. వాడు స్విమ్ చేసేటప్పుడు త్రీ బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, అది స్లో మోషన్లో తీసాము. చాలా డేస్ తర్వాత మేము చూసాక మాకు అర్థమైంది, త్రీ బటర్ఫ్లైస్ అనేవి వాడి తలపైన అలా తిరుగుతూ ఉన్నాయి కిరీటంలాగా. భలే అనిపించింది మాకైతే అసలు.
చెప్పనా?
వస్తాయి, కరస్తాయి చేపలు.
పెడిక్యూర్ మానిక్యూర్ చేస్తాయి డబ్బులు.
అయ్యి
ఉమ్.
ఏమే
చేపలు మనుషుల కాడికి వస్తారు అయితే అయ్యా.
సరే సరే.
కొంచెం చేతులు అన్నం పెట్టేసి ఆమె తీయాల్సింది. అన్నం వేసి నల్ల బతికిపోయింది ఎవరంటే కార్తీకి. పాత డ్రెస్ వేసుకొని మునుగు, కొత్త డ్రెస్ వేసుకుని
నువ్వు వేసుకో పాత డ్రెస్.
నేను మునగను.
మునగాలి ఖచ్చితంగా. మునగ
నేను దీంతో మునిగేసాను లేకపోతే
వరికి
చేప
షార్ట్ ఉన్నట్టుంది కదా శ్రీనిధి,
అబ్బా మళ్ళా మళ్ళా ఏం వేసుకోవాలి?
ఇంటికే కదా.
అర్జుడు అన్నీ
ఓయమ్మ, ఇంకా పెద్దదాని దగ్గర పోతే ఇంకేమైనా బతకనిస్తాయి అవే.
పెద్ద అంత చేస్తాను.
చూడు ఇంతున్నాయి ఇంతున్నాయి.
అవి జస్ట్ మన డెడ్ సీజన్స్ ఉంటాయి.
అరే నొప్పి పుడుతున్నాయి కొంచెం కొంచెంగా సురుక్ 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 అంటుంది.
అవునా?
అది చూడు మామయ్య చూడు, మామయ్య వెళ్ళిపోతావు అక్కడంతా అది ఉంది బంక.
అయినా వెళ్తుంది.
ఏ షార్ట్ అయినా
మా నాన్న అన్ని తిడతాడు కానీ నీళ్ళు నీళ్ళ కాడికి పోతున్నా మా నాన్న.
కరోస్ వచ్చి కరోస్ నుంచి
అబ్బాయి ఇప్పుడు పడుతున్నాయేమో ఈ చంపేటట్టు నేను మనిషిని.
మామ నేను రాను నాయన, నేను నీకోసం కూర్చో.
అబ్బా ఊరు నాయన బతుకు తింటున్న కాళ్ళని
రేణు డ్రెస్ వేస్తుంది పాప.
వచ్చి అతని దగ్గరికి అయ్యి.
ఆహా ఇంత ఇంత ఉన్నాయి, నార్మల్గానే ఉన్నట్టుంది. నేను ఫస్ట్ దిగిన చూడు.
అబ్బాయి
తినట్లే, తింటున్నాయి తింటున్నాయి తింటున్నాయిలే.
అబ్బరే, అందుకు పాపం, అందుకు మనుషులు రాగానే పాపం అవి పాకులు ఆడుతుండేది.
ఎందుకు తినవా తినే
ఇప్పుడు రేణు కాళ్ళ దగ్గర ఒక్కటి కూడా లేదు.
నీళ్ళు అట్టానికి కదిలేసిరి.
అది మెత్తగా అయిపోతే ఇంకా బాగా అయిపోతాయి అత్తమ్మ.
అట్ట చేతిలో పట్టుకొని చేతులు వచ్చి తినిపోతాయి. మళ్ళీ వాచి తీలేదా?
వద్దు ఇది
మర్చిపోయినా, బ్యాగ్లో పెట్టేసి బయట పెట్టినా ఏదో మా అమ్మ
దిగో అత్తమ్మ.
నాయన చేప
వేసేసి మొత్తం వేసే, మనం అక్కడ పోదాం.
తిండి కోసం ఆయన నీ కాడికి రావాలి.
చూడదు.
పెద్ద వస్తున్నాయి నా దగ్గరికి.
అదిగోండి బటర్ఫ్లైస్ తిరుగుతున్నాయి చూడండి. మా తమ్ముడు పైన ఇద్దరు వచ్చాయి, ఇప్పుడు ఎంటర్ అయ్యి అవి తిరుగుతాయి అనమాట. భలే అనిపించింది మాకు. ఇంతకుముందు నేను వాచ్ పెట్టుకొచ్చినప్పుడు బండ పైన పెట్టి మునగడానికి వెళ్ళామన్నమాట. ఇంతకుముందు ఎక్కువ వాటర్ ఉన్నాయి. ఇంకా వెళ్ళి వచ్చేసరికి కోతి వచ్చిన వాచ్ తీసుకొని చెట్టు పైకి వెళ్ళిపోయిందండి. ఎంతసేపు పిలిచినా రాలేదు. టూ త్రీ అవర్స్ అట్లనే వెయిట్ చేసినాం, ఇంకా అది రాలేదని వదిలేసి వెళ్ళిపోయాను నేను. అందుకే ఈసారి అన్ని జాగ్రత్త పెట్టుకున్న వస్తువులన్నీ. అసలు ఆ మాటే వినవండి అసలు ఆ కోతులు అక్కడ ఉండేవి.
డాడీ తల తగులుతుంది అసలు, ఎంటుకలు కూడా లేవాడు.
ఈ పూర్వపు ఆ పశ్చిమ
మా నాన్నంది తల్లి.
చూడు శ్రీ,
ఆపేసి
కనిపిస్తా మళ్ళీ అందరూ అడుగుతారు.
పెట్టుకోనండి అతను మీకు కనపడేటట్టు.
అంతే.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
దాంట్లో మన కాళ్ళు మళ్ళీ నొప్పి గుచ్చుకుంటున్నారు అలా.
కూర్చో బావ, నువ్వు కూర్చో. ఇంక చాలే మునిగిన కాడికి.
మా ముగ్గురిది
ఇంకేం ఇట్ట పట్టుకొని ఉన్నామా నేను అంతే, ఇట్ట పట్టుకొని ఉంటా అంతే.
మా ముగ్గురిది
పట్టుకొని
ముగ్గురు కనిపిస్తుండ్రు బాగా.
వాడికి అన్ని అలవాటు పోతా
ఇప్పుడు లేదా చేపల?
లేవు తల్లి, మునుగు తల్లి, మునుగు తల్లి, మునుగు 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 పట్టుకో.
అబ్బాయి సీతాకోక చిలుకలు బలి తిరుగుతున్నాయి. కోతి కూడా ఉయ్యాల అవుతుంది.
వాడు చాలా పోస్తు కొడతాడు.
పూలు కూడా అట్లా కూర్చొని పూలన్నీ బయట పడుతున్నాను.
అయితే మంది వాళ్ళు అందుకయ్యే వచ్చింది పాపం.
పెద్ద పిల్లలు అయినాక ఇదే కదా వర్రే
చెప్పు వేసుకో, నేత కొడతా.
అది లేకపోతే గుచ్చుకుంటున్నాయి కింద.
ఏం కాదు గుచ్చుకుంటే. అది చూడు ఎట్లా వస్తుందో పైకి వచ్చి శ్రీహరినాథ్ అది
అది కూడా ఉంది, కోతి కూడా పడుతుంది.
రా స్విమ్మింగ్ చేద్దాం దాదా.
అమ్మ చైన్లు గీళ్ళు అన్నీ చూసుకోండి ఒకసారి, బాగా ఈత కొడతాను ఉంగరాలు చైన్లు.
జయాలిగా
ఇంక చాలు రాలు రేణు, ఇంక రాండి, ఇంక బాగా రాండి
అయ్యా ఎల్లు ఏమి తల్లి
ఏమో నాకు తెలీదు, నేను బాగున్నట్టు నాకు భయం.
చూడు శ్రీహరి మెల్ల ఉండలేదంట.
నాయన. చైన్ అవి చూసుకో శ్రీ, అందరు చూసుకోండి. ఉంగరం
ఏమి ఏం రెండు ఒకటే ఉంది,
మొత్తం
ఒకటి రెండే ఉన్నాయా?
సరేడేదే ఉందిలే.
అమ్మయ్య హ్యాపీ మునగాలనుకుంటా.
కిందే ఉండాలి తల్లి కాసేపు.
నేను ఉంటా చూడు.
అమ్మ వద్దులే నీకు, అమ్మ తుమ్ములు వస్తాయి, నోరు మూసుకొని రా కుక్కలు బయటికి. ఇంకా
తుమ్ములు వచ్చేది కాదు, అవి ముక్కు కొడతాయి.
కింద పైకి వచ్చేస్తున్నావు అట్లా.
ముక్కు కోతి అదిగో కోతి కోతి.
దాన్ని పట్టుకోండి
ఊరు ఎందుకు అట్ట భయపిస్తుంది? నీళ్ళు తాగిళ్ళ ఇమ్మే కుక్క
బుల్, నన్ను పట్టుకోమని తల తల పట్టుకో కింద కొంచెం.
మీ ఎత్తుమే.
ఓమే ఇట్లా పెట్టమని మేము వచ్చి పండుతాను
అబ్బా ఎడదా బాగానే ఉంది ఆయన. పోయేటప్పుడు కదా
పోయేటప్పుడు
ఇంక రాండి, వడారొద్దు రాండి, కాసేపు బయటికి రండి.
దాని మద ఇంకా ఏం నిన్ను కూర్చుకోవాలి.
చూడు పిల్ల పిల్లలు అసలు పైన ఎక్కించుకున్నాను నడిచిన.
చిన్న పిల్లలు అయ్యా, మొన్న మొన్న పుట్టినయా.
నువ్వే నన్ను పట్టుకుంటావా? వదిలే నేను వస్తా.
ఓమే ఉండుమే
వదులు
చిన్న చిన్న మెల్ల రాళ్ళు.
నన్ను ఎక్కిస్తున్నట్లేదు నువ్వు.
జాగ్రత్త.
అది మళ్ళా పోయింది.
అదే పడిందే.
అది కింద పడింది. ఇది ఇది అది ఇందాక
ఇది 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 ఇందా పడింది, ఇది తడిచి వస్తా.
ఆడుకుంటున్నట్టున్నాయి అవి.
ఒక ఈత వేసుకుంటున్నట్టు.
ఊరు పడింది మళ్ళీ అది.
ఏ అవి నెట్టేస్తుంది కావాలని.
చూడు.
ఏ కోచ్ చేష్టాలంటే
ప్యాంట్లు వేసుకోండి నాయన, శ్రీ ప్యాంట్ టీ షర్ట్ వేసుకో, దాని మీద చాలు, చల్లగా ఉంటుంది ఆటోలో పోతుంటే.
అవునే,
అసలు పడింది కూడా తెలియట్లే మనకి.
దూకుతా, అది దూకుతుంది కదా, అదిగో అది దూకే అయ్యా దూకేస్తున్నాయి, ఒకదానికి ఒకటి దూకేస్తున్నాయి.
వేడెక్కుతున్నాయి కూడా తెలుస్తాయి కదా.
ఇలా
మీ మాయ నువ్వు ఇద్దరు నోట్లో నీళ్ళు పోసుకునేరు, శ్రీహరి కూడా పోసుకునేది.
ఈత కొడితే కంపల్సరీగా వెళ్తాయి అత్త మన నోట్లోకి.
ఇది ఇప్పుడు పడింది అది. ఇంత ఫస్ట్ పడింది అదే, మళ్ళా పడింది, మళ్ళా వచ్చింది.
దాని నీళ్ళు అన్ని దాంట్లో పడుతుంది.
దానికి పడాలని ఉంది. ఈ మూలకుంది చూడు, ఎవరో ఒకరు నెడత నెడితే పడతాను నేను అన్నట్టుంది అది. అది చూడు వస్తుంది.
నేరేడు గాలి తెచ్చుకుంది అనుకునేది యాడియో.
యాడియో.
అక్కడ చెట్టు నేను చూపి చూపిస్తున్నావు కదా తల్లి.
ఇదిగో ఇదిగో మాడి చెట్టుది, మామిడికాయలు చూడు
అవును.
ఏంది ఇంత పెద్ద చెట్టు కుక్కాయ లేదు.
రావణ మార్కెట్
తినేసి ఉంటాయి,
నాయన నాకు చుక్కి నాయన పాప అంద నా నీళ్ళు తాగలేదా?
అడ్డు రికార్డెడ్,
My God,
record అయింది మొత్తం. ఆ కొట్టుకునేది పడేది
సింహాలాగా
అది.
దూకేస్తున్నాయి.
అది నెట్టక ముందే నేనే పడిపోతాను పడిపోయింది అది.
ఒర్రే, మనల్ని చూసి అవి కూడా అట్టే ఏమో చేస్తున్నాయా? మా ఇద్దరు
నీళ్ళు చూడు, ఒక పక్క ఏమంటే ఎన్ని ఇస్తుందో.
ఒక చుక్కే కదా నువ్వు అడిగింది.
నీళ్ళు తాగుతుంది అది. నీళ్ళు తాగుతుంది.
పైన తోక పట్టుకుంది దాన్ని ఎట్ట పట్టుకుంది అది.
మనం బయటకి కిందకి అవి ఆడుకుంటున్నాయి, మళ్ళీ దూకడానికి ఉంది అది.
పోతుంది నెట్.
నీళ్ళు తాగుతుంది పాపం.
అలా చూడు చెయ్యి అలా దూకేయాలి, కిందకి దూకేస్తుంది.
అవి ఇంక ఇంకేం పనిలో వాటికి ఎట్టే ఆడుకుంటుంటాయేమో.